హాయ్ అండి అందరికీ, నేను మీ HarikaJaipal. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. అది కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి. ఆల్రెడీ న్యూస్ చెప్పాను కదా. సో అరవై తొమ్మిది వేల డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే అసంపూర్తిగా ఉన్నాయి. వాటిని కంప్లీట్ చేసుకోవడానికి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో సో వాళ్ళకే అయితే ఇవ్వాలని అయితే డిసైడ్ అయ్యారు. సో మరి ఇప్పుడు ఏం చెప్తున్నావు అక్క అంటే, సో ఆ ఇండ్లు ఎవరికి ఫస్ట్ ఇస్తారు, ఎవరికి ప్రయారిటీ ఎక్కువ, ఇప్పుడు ఎలా చెక్ చేస్తున్నారు అనే విషయం నేను మీకు క్లారిటీగా చెప్తానన్నమాట. అయితే ఈ డబల్ బెడ్రూమ్లు అనేవి ఎక్కువ అనర్హులకే వెళ్తున్నాయి అని చెప్పేసి ఈ మధ్య మనం చూసాం చాలా సిచ్యువేషన్స్లో, చాలా ఏరియాస్లో, వరంగల్ అలా కొన్ని కొన్ని ఏరియాస్లలో అర్హులకు కాకుండా అనర్హులకే డబల్ బెడ్రూమ్ ఇండ్లు వెళ్తున్నాయి అని చెప్పేసి వాళ్ళు నిరసనగా చేపట్టడం, లేదా ఇండ్ల ముందు కూర్చొని ధర్నాలా చేయడం, ఇదంతా చేశారు వాళ్ళంతా. సో దానివల్ల వీళ్ళు ప్రజల్లో మాకున్న నమ్మకం పోతుంది, మళ్ళీ కరెక్ట్గా ఉన్నారా లేదా, అర్హులా కాదా, లిస్ట్ మళ్ళీ వెరిఫై చేసి ఇవ్వాలి అని చెప్పేసి ఇంట్లో ఇంతకుముందుకు ఎవరికైనా ఇల్లు వచ్చిందా లేదా, సో వాళ్ళకి అంటే ఈ ఇల్లు కాకుండా వేరే ఇంకేమైనా ఫ్లాట్స్ ఉన్నాయా, వాళ్ళు నిజంగా ఇల్లు లేని వాళ్ళేనా అనేది వాళ్ళ ఇప్పుడు మనం త్రూ లింక్ ఆధార్ కార్డుతో లింకప్ చేశాం కదా, సో వాటిని చెక్ చేసి ఇంట్లో ఇంకెవరికైనా ఉందా, సో అన్నీ క్లారిటీగా చూసుకున్నాకనైతే ఇవ్వాలనుకుంటున్నారు. అది కూడా ఎవరికి అని అంటే ముందు హ్యాండిక్యాప్, ఇట్లా single women, below poverty line ఉన్న వాళ్ళకైతే ఫస్ట్ ప్రయారిటీ అనమాట. ఇన్కమ్ కూడా ఇన్కమ్ కూడా చెక్ చేసి ఇస్తారనమాట. సో అన్నీ క్లియర్ కట్గా చెక్ చేసిన తర్వాతనే ఇస్తారు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అలాగే మ్యాక్సిమం అనర్హులకే వెళ్ళాయి. మొన్న డబల్ బెడ్రూమ్స్ ఇప్పుడు పంపిణీ చేసినప్పుడు కూడా అర్హులకు కాకుండా అనర్హులకు వెళ్ళాయని చెప్పేసి ప్రజలైతే ఆందోళనకు దిగి నిరసన వ్యక్తం చేశారు. కాబట్టి ఇప్పుడు ఇచ్చే ఇండ్లైనా కరెక్ట్గా అర్హులకే వెళ్ళాలి అని చెప్పేసి ఈ మంత్రి పొంగులేటి గారు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పదే పదే చెక్ చేసినాకనే లిస్ట్ ఫైనల్ చేసి మాకు ఇవ్వండి అని చెప్తున్నారు. బట్ మధ్యలో కూడా గూడుపుటాని జరిగిందనుకోండి, మళ్ళీ అనర్హులకు వెళ్ళే ఛాన్సే ఉంటుంది. మెయిన్ ఏంటంటే అక్క మాకు మెసేజ్ వస్తుందా, కాల్ చేస్తారా, ఇల్లు వచ్చింది అన్నట్టు అంటే అన్నీ చెక్ చేశాక ఈవెన్ కాల్ అయినా చేయొచ్చు, మెసేజ్ అయినా పెట్టొచ్చు. ఇన్ కేస్ రెస్పాండ్ అవ్వకపోతే కూడా మళ్ళీ వాళ్ళు తిరిగి ఎంక్వైరీ చేసే ఛాన్స్ అయితే ఉంది. సో వాళ్ళు ఈ ఏరియాకి చెందిన వాళ్ళేనా, అవునా కాదా అని చెప్పి చెక్ చేస్తారు. సో మన ఇన్ కేస్ మనం అప్లికేషన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్ పని చేయకపోతే ఇంకా మనం ఏం చేయలేము. సో లిస్ట్లో అయితే నేమ్ నేమ్స్ అయితే అనౌన్స్ చేస్తారు, ఖచ్చితంగా ఇచ్చేస్తారు. కానీ వెబ్సైట్లో అయితే పెట్టకపోతుండొచ్చు, ఎందుకంటే ఇవి పాతవి కదా. వాళ్ళు ఇచ్చిన ఇప్పుడు జీ ప్లస్ త్రీ కట్టేవైతే షూర్గా అయితే లిస్ట్ పెడతారు. సో ఈ డబల్ బెడ్రూమ్లకు అయితే లిస్ట్ పెట్టకపోతుండొచ్చు. సో ఆ ఏరియాలో ఎక్కడెక్కడైతే ఎన్ని ఇండ్లు ఉన్నాయో దాన్ని బట్టి వచ్చిన అప్లికేషన్స్ని బట్టి ఈవెన్ కాల్ కానీ మెసేజ్ కానీ అయితే సెండ్ చేస్తారు. సో ఇది ఈరోజు వీడియో.
ఒక టూ వీక్స్ వరకు అయితే ఫోన్స్ చెక్ చేస్తూ ఉండండి. ఇన్ కేస్ కాల్ మెసేజ్ ఏమైనా వచ్చినా రిటర్న్ చేయడానికి అయితే ట్రై చేస్తుండండి. అలా అని స్కామర్స్ అయితే మాత్రం వదిలేసేయండి. మీకు ఐడెంటిఫై చేయగలుగుతారు మీరు, అది స్కామర్స్ నెంబరా మన ఇండియన్ నెంబరా కాదా అని చెప్పేసి. ఒకసారి క్లియర్గా కట్గా తెలుసుకున్నాకే రిటర్న్ కాల్ చేయడానికి ట్రై చేయండి. సో వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.